హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఎండలు అయితే బాగా వేస్తున్నాయండి. నేనైతే మధ్యాహ్నం అయితే ఫుల్గా రెస్ట్ తీసుకుంటున్నాను. ఈ ఎండలకైతే అస్సలు నా బాడీ సహకరించదండి. ఒక పూట అయితే వర్క్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ముహూర్తాలు కూడా లేవు కదా, అంత బిజీ ఏం లేదండి. ఒక మాదిరిగా అయితే సాగుతుంది. రోజుకి ఒకటి, ఒకటిన్నర సింపుల్ వర్కులు ఇలాగే జరుగుతుందండి. అంత హెవీగా ఏం లేదు. ఎవరు చూసినా కూడా సింపుల్ వర్క్ అడుగుతున్నారు. పెళ్ళిళ్ళు అలాంటి ముహూర్తాలు ఏమన్నా ఉంటే కనుక అప్పుడు హెవీ డిజైన్స్ అడుగుతూ ఉంటారు పెళ్లి కూతుళ్ళకి. ఇప్పుడైతే అంత హెవీగా ఏం లేదండి వర్కు. సేమ్ డిజైన్ అయితే ఇప్పుడు ముగ్గురు అయితే సెలక్షన్ చేసుకున్నారండి. 3 డిజైన్స్ అయితే వేయాలి. ఒకటి వేసాను, అర్జెంట్ అంటే ఇచ్చేసాను. ఇది ఇంకొకటి. దీనికైతే ఇలా లైన్స్ వేసానండి. వేరే బ్లౌజ్ పైన ఈ లైన్స్ వేస్తే చూసారా, నచ్చినాయి అంట. ఈ లైన్స్ వేయమన్నారు. డిజైన్ అయితే ఇది సెలక్షన్ చేసుకున్నారు. ఇలా వేసాను. రెండు డార్క్ కలర్స్ అయ్యేసరికి లైన్స్ అంత బాగా కనిపించట్లేదు. దీనికి సిల్వర్ ఉంటే బాగుండేది. కాపర్ కలర్ ఇంకా శారీ కలర్ మాత్రమే ఉంది. దీనికి డార్క్ కలర్ తీసుకుని బార్డర్లో డార్క్ కలర్ వచ్చింది, డార్క్ కలర్ తీసుకుని వేసాను. ఇది ఒక సింపుల్ డిజైన్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పెద్ద పెద్ద డిజైన్స్ ఏం రావట్లేదండి, అన్నీ కూడా సింపుల్ వర్కులు అడుగుతున్నారు. 500 నుండి స్టార్టింగ్ కదా, 500 నుండి అడుగుతున్నారు. కొంతమంది అయితే చంపేస్తున్నారండి బేరాలతోనూ. బేరాల వాళ్ళు అయితే నాకు ఇద్దరు తగిలారు ఇప్పుడు. కొంచెం పెద్ద డిజైన్ సెలెక్షన్ చేసుకుంటారో బేరాలతో చంపేస్తారనమాట. రాదు అన్నా కూడా వదలరు. ఇలాంటి వాళ్ళు అయితే తగులుతూ ఉంటారండి మధ్య మధ్యన. కొంతమంది అయితే కష్టాన్ని అర్థం చేసుకుంటారు, అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించమని అనరు. అలాంటి వాళ్ళకైతే ఇంకా వాళ్ళు అడగకముందే నేనే ఒక 50 రూపాయలు ఏదైనా ఒక కొంచెం పెద్ద డిజైన్ అయితే కనుక దాంట్లో ఒక 100 రూపాయలు, చిన్న డిజైన్ అయితే ఒక 50 రూపాయలు నేనే తగ్గించి అయితే తీసుకుంటాను.
కొంతమంది బేరాలు ఆడేవాళ్ళు వస్తున్నారండి. వాళ్ళకైతే ఎక్కువ చెప్పకపోతే ఇంకా అయిపోయినట్టే. పడే కాస్ట్ కంటే ఒక 150 రూపాయలు ఎక్కువ చెప్పి తగ్గిస్తూ ఉండాలి, లేదంటే అయిపోయినట్టే. బేరాలు ఆడతారని తెలిసి నేను ఒక 50 రూపాయలు అయితే ఎక్స్ట్రా చెప్పానండి. అయితే సింపుల్ డిజైనే కదా, ఆ 50 రూపాయలు తగ్గించమన్నారు. ఇంకా 50 రూపాయలు తగ్గించి, కొంతమందికి తగ్గించిపోతే తృప్తిగా అనిపించదండి వాళ్ళకి. బేరాలు ఆడి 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 మనిషిని పీకు తినకపోతే వాళ్ళకి తృప్తిగా అనిపించదు అనమాట. అలాంటి వాళ్ళనైతే మనం మార్చలేము అనుకోండి. చెప్పినా వినరు. తగ్గిస్తే అమ్మయ్య తగ్గించిందిలే అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు వస్తే మాత్రం ఒక్కసారి వీళ్ళు బేరాలు ఆడేవాళ్ళు అని తెలిస్తే మాత్రం నేనే వాళ్ళకైతే ఎక్స్ట్రా చెప్పి దాని కాస్ట్ ఎంత పడదో అంత వాళ్ళే దిగి అడిగేలాగా నేనైతే చెప్తూ ఉంటానండి. అది ఏమైనా అనుకోండి, మీరు మంచి అయినా అనుకోండి, చెడైనా అనుకోండి, నా కష్టాన్ని వదలటం అయితే నాకు నచ్చదండి. అలాగే నేను కూడా అంత ఎక్కువ కాస్ట్ ఏం తీసుకోనండి. ఎక్కడో ఒక చోట ఒకవేళ ఈ బ్లౌజు నేను కుట్టాను కదా, ఇది బయట కుట్టిస్తే మీకు ఇదే ఫినిషింగ్ ఇస్తే 400 తక్కువైతే తీసుకోరండి. కానీ నేనైతే 250 రూపాయలకైతే కుట్టి ఇస్తున్నాను కదా. ఇలా ఎక్కడో చోట నేను కస్టమర్కి ఎక్కడో చోట కొంచెం తక్కువకి అయ్యేలాగా అయితే చూస్తానండి. వాళ్ళు కూడా కష్టపడితేనే వస్తుంది కదా, నేను కూడా కష్టపడితేనే వస్తుంది. కానీ నా కష్టాన్ని నేను వదలను, వాళ్ళ కష్టాన్ని కూడా నేను గుర్తుపెట్టుకుని ఎక్కడికక్కడికి కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా చూపించడం. అలాగే థ్రెడ్స్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు కూడా చూసారు కదా మీరు, శారీ కలరు బ్లూ కలర్ అయినది, బ్లూలో కొంచెం డార్క్ కలర్ అన్నట్టుగా ఉంది, ఆ కలర్ తీసుకున్నాను. మ్యాచింగ్ అయితే నాకు చాలాసేపు అయితే దొరకలేదండి. కానీ థ్రెడ్స్ అయితే నేను ఎక్కువైతే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. ఏ టైంలో ఏది అవసరం వద్దు తెలియదు కదా. నేను థ్రెడ్స్ అయితే మాత్రం తక్కువేం తెచ్చుకోను, ఎక్కువే తెచ్చుకుంటాను. వెళ్ళే టైం లేకపోతే నేను ఆర్డర్ పెట్టుకుంటాను, వెళ్ళే టైం ఉంటే టక్మని వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాను. ఎలా ఉందండి ఈ బ్లౌజు, బాగుందా? నాకైతే కొంచెం స్పెషల్గా అనిపిస్తుందండి. ఏంటంటే హ్యాండ్లో బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అయితే కొంచెం పైన వచ్చింది, కింద ప్లెయిన్గా వచ్చింది. ఆ ప్లెయిన్ మీద వర్క్ చేశాను. చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకు ఈ బ్లౌజ్ అయితే మాత్రం. ఇంకా కస్టమర్స్ ఎవరైనా వచ్చినా కూడా నేను ఇదే డిజైన్ అయితే చూపించడానికి చూడాలి.
ఇలాంటివి అయితే కుట్టినవి అయితే చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారండి. నాకు వచ్చే కస్టమర్స్లో చాలామంది అయితే బ్లౌజెస్ కుట్టిని చూపించండి, కుట్టిన వాటి మీద అయితే బాగా తెలుస్తుంది, డిజైన్ పరంగా చూసే కంటే కుట్టిన బ్లౌజు చూపిస్తే మాకు ఎలా సెలెక్షన్ చేసుకోవాలో అర్థం అవుద్ది అని చెప్పి అడుగుతూ ఉంటారండి. నాకు వచ్చే డిజైన్స్ అయితే అలాగే అడుగుతూ ఉంటారు. అందుకే నేను కుట్టినవి అయితే కొన్ని అయితే సేవ్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. అదే చెప్తున్నాను, ఈ బ్లౌజ్ కూడా నేను ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు గబుక్కుని చూపించడానికి ఫోటో తీసి పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.